హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు Hyderabad బులియన్ మార్కెట్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నిన్న తగ్గిన బంగారం ధరలు ఈ రోజు మళ్ళీ పెరుగుదలను అయితే నమోదు చేసుకున్నాయి. అయితే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత పెరుగుదల నమోదు చేసుకున్నాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఏ మేరకు ఉంది, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అని ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే మీకు మూడు ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అనేది నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు అందరికంటే ముందుగా వీడియోని చూడొచ్చు. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఏ మేరకు ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Hyderabad బులియన్ మార్కెట్లోని ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ ధరకి తొమ్మిది వేల అరవై రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర తొంభై వేల ఆరు వందల రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల సవరణ బంగారం ధర డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలుగా నమోదు చేసుకుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలుగా నమోదైంది. ఈరోజు బంగారం వెండి ధరలు అయితే బంగారం ధర అయితే పెరుగుదల నమోదు చేసుకుందని చెప్పాను కదా. ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ ధరకి యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధరకి ఐదు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల సెవెన్ బంగారం ధర అంటే ఎనిమిది గ్రాముల బంగారం ధరకి నాలుగు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరగాను ఐదు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక ఈరోజు వెండి ధర చూసినట్లయితే కేజీ వెండి ధర ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా నమోదు చేసుకుంది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.